విశాఖ పెందుర్తిలో పిఏసీఎస్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన అయితీ సింహాచలం. పెందుర్తి తాండ్రపాపారాయుడు కళ్యాణ మండపం నందు భారీ జన సమూహం నడుమ ప్రమాణ స్వీకారం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు హాజరయ్యారు. ఇచ్చిన మాట ప్రకారం అందరి సహకారంతో ఈ పదవి ఇవ్వడం జరిగిందని అన్నారు. ఈ కూటమి ప్రభుత్వంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామని మా వంతుగా చివర వరకు శక్తీ వచనం లేకుండా అభివృద్ధి కృషి చేస్తామని అన్నారు. పిఎసిఎస్ చైర్మన్ అయితీ సింహాచలం మాట్లాడుతూ నా మీద నమ్మకంతో ఈ పదవి ఇచ్చిన శాసనసభ్యులకు నేను నా వంతుగా నా మీద ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను అని హామీ ఇచ్చారు.
మంచి సేవ చేసే కార్యక్రమం, సేవ చేసే పదవి ఏదన్నా నాకు ఇవ్వు అని అడిగాడు. ఏ రోజు దానికి దీనికి ముందు ఎన్నో పదవులు మేము ఇచ్చినప్పటికీ కూడా ఏ రోజు నా దగ్గరకు వచ్చి అన్నా నన్ను నాకేమీ రాలేదని అడగల. కానీ సమర్థత, చేయగలిగిన సత్తా, చేయాలన్న మంచి ఆలోచన ఉన్న వ్యక్తి కాబట్టి సింహాచలం ఇప్పుడు నువ్వు ఎంత చేయాలంటే అంత చేయొచ్చు ప్రజలకి. నీ సమర్థత, నీ సామర్థ్యం ప్రజలకి, ఎందుకంటే కూర్చో, నీకు తోడు నేనున్నాను, కోన తాతారావు గారు ఉన్నారు. నువ్వు ఎంతమందికి లోన్లు తీసుకొచ్చినా, ఎంతమందికి ఏది ఇవ్వాలన్నా కోన తాతారావు గారు మన సొంత మనిషి. జిల్లా అంతా ఆయనకు ఒక ఎత్తు, పెందుర్తి ఒక ఎత్తు, అంతేనండి. తాతారావు గారు నాకు అత్యంత ఆప్తుడు కాబట్టి మీరు మూడు పిఎస్సిల్లో కూడా బాబ్జీ గారికి కూడా చెప్తాను, లంకెలపాలెం ఆయిందే, ఇక్కడ మా అయితీ సింహాచలానికి చెప్తున్నాను. మిగతా చోట్ల సభ్యులు ఎవరికి పిఎస్సి తీసుకుంటే వాళ్ళే పిఎస్సి మెంబర్స్ కూడా ఆ పార్టీ తీసుకుంది. సబ్బవరం పిఏసీఎస్ చైర్మన్ కానీ సభ్యులు కానీ తెలుగుదేశమే. మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి బాబ్జీ గారు ఒక సభ్యుడు నాకు ఇవ్వన్నా అంటే అలాగే అని చెప్పి రెండో మాట కూడా మాట్లాడకుండా అవతారానికి ఇక్కడ అవకాశం కూడా ఇచ్చాం. ఎందుకు ఈ పూర్తిగా అంతా చెప్తా ఉన్నామంటే మూడు పార్టీలు కూడా కలిసిమెలిసి పనిచేయాలా, ప్రజల అవసరాలకు తగ్గట్టుగా పనిచేయాలా, ప్రజల మన్ననలు పొందాలా. మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఏదన్నా ప్రభుత్వ కార్యక్రమం తీసుకుని ఊర్లోకి వెళ్ళినప్పుడు మనకు బ్రహ్మాండంగా హారతులు పట్టాలా, పూల వర్షం కురిపించాలి కానీ తిట్ల వర్షం కురిపించకూడదు. తిట్ల వర్షం కురిపించకుండా పనిచేస్తేనే రాజకీయ నాయకుడికి మనుగడ ఉంటుందని కూడా నేను సవినయంగా తెలియజేస్తాను.
ఈ విధంగా మనం పనిచేద్దాం. సమర్థులైన వ్యక్తుల చేతిలో సమర్థవంతమైన కార్యక్రమాలు పెట్టుకుంటూ పోతా ఉన్నాం. ఇక రాబోయే రోజుల్లో కూడా ఇంకా చాలా పదవులు ఉన్నాయి. అవి కూడా కష్టపడ్డ ప్రతి వారికి అవకాశం ఉంటుంది. తెలుగుదేశం, బీజేపీ, జనసేనలో మొన్న బీజేపీ వాళ్ళు వచ్చారు. రామనాయుడు నన్ను మొహాటంగా అడగలేక వాళ్ళ జిల్లా అధ్యక్షుని తీసుకుని వచ్చాడు. సార్ మాకు అన్యాయం జరుగుతుంది అని. ఏమీ అన్యాయం జరగదు రామనాయుడు. రాబోయే రోజుల్లో ఇప్పుడే మొదలైంది నామినేటెడ్ పోస్టులు. రాబోయే రోజుల్లో బీజేపీది ఎప్పుడు మాకు పెద్ద పాత్రే. నరేంద్ర మోడీ గారు వల్ల చాలా స్కీములు రన్ అవుతున్నాయి కాబట్టి బీజేపీని ఎక్కడా తక్కువ చూసి ప్రసక్తి లేదు. రేపు నిన్న కూడా బీజేపీ తరఫున మాట్లాడింది నేనే. ఇవాళ నామినేషన్ వేస్తా ఉన్నారు స్టాండింగ్ కమిటీకి. బీజేపీకి ఒకటి ఇవ్వాలి, తెలుగుదేశం మాకు మూడు ఇవ్వాలి జనసేనకి, తెలుగుదేశం ఆరు తీసుకోవాలి పదికి అంటే బీజేపీకి ఇచ్చారు. గంటల అప్పారావు భార్యకి ఇవ్వటం జరిగింది.
పెందుర్తి శాసనసభ్యులు నాకు సోదర సమానులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారికి, నేడు ప్రమాణ స్వీకారం చేసిన పెందుర్తి పిఏసీఎస్ చైర్మన్ అయితీ సింహాచలం గారికి, బీజేపీ కన్వీనర్ గారు దుర్యోధన గారికి, వేగి కలిసి మిత్రులు. ఆయన స్వతహాగా ఎప్పుడు తనతో పాటు తనతో పనిచేస్తున్నటువంటి విధేయులను కానీ లేదంటే తనతో ఫాలో అవుతున్నటువంటి వ్యక్తుల్ని వారు అంచెలంచెలుగా ఎదగాలనే ఆలోచనతో ఎదగడానికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందించాలనేటువంటి ఆలోచన తపన ఉన్నటువంటి వ్యక్తి. ఎందుకంటే నాకు బాగా ఆయనతో కలిసి పనిచేస్తున్నాను కనుక. అంతేవిధంగా పోరాటం నా నా నియోజకవర్గంలో నా పార్టీ జెండా మోసినటువంటి మనుషులకి వారి గౌరవం లభించకపోతే నాకెందుకు ఈ గౌరవం అనేటువంటి వ్యక్తి. ఉదాహరణ చెప్తాం, ఆయన చెప్పినటువంటి విధంగా ఎక్కడైనా ఏదైనా పని జరగకపోతే వెంటనే అధికార పని. ఒకరోజు దాదాపు ఆరు ఏడు నెలల పూట ప్రభుత్వం ఏదో కొన్ని కార్యక్రమాలు దాంట్లో నిర్దేశించినటువంటిది ఆయన శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ఒక మాట చెప్తే, ప్రజలకు ఉపయోగపడే మాట చెప్తే ఆ పని చేయలేదని దాని మీద నాకు అక్కర్లేదని ఏడు ఎనిమిది నెలల పాటు వదిలేసుకున్నటువంటి వ్యక్తి. ఎందుకంటే అనుకున్నటువంటిది అనుకున్నట్టు జరగాలని, అది దాని స్వార్థం గురించి కాదు, తను ఎన్నుకున్నటువంటి తన శాసనసభ్యుడు గెలిపించినటువంటి కార్యకర్తలు కావచ్చు, విధేయులు కావచ్చు, ప్రజలు కావచ్చు, వారి సంక్షేమాన్ని కట్టుబడే మనిషి కనుక ఒక మంచి మనిషి ఇవాళ ఈ పదవి ఇవ్వాలని అయితీ సింహాచలం అనేది ఆయన ఒరిజినల్గా కమ్యూనిటీ బేస్డ్ యాదవ్ కమ్యూనిటీకి ఇవ్వాలని ఒక నిర్ణయానికి వచ్చారు. యాదవ్ కమ్యూనిటీ బేస్ ఇంకొకటి కూడా ఉంది. లంకెలపాలెం పిఎస్లో వారు ఇంకా ఇంకొక సామాజిక వర్గానికి ఇవ్వాలి, ఇక్కడ యాదవ్ కమ్యూనిటీకి ఇచ్చినప్పుడు. కానీ అనుకోని పరిస్థితుల్లో ఆ, అక్కడ నేను పిఎస్సి సభ్యునిగా మళ్ళీ ఆయనే ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. లంకెలపాలెం పిఎస్సికి కూడా ఇద్దరిని ఒకే సమాజం ఎట్లా ఈ పెద్ద కాన్స్టిట్యున్సీలో ఎక్కువ అత్యధిక సంఖ్యలో జనాభా ఉన్నటువంటి.